Hello friends, welcome back to our channel. Maruti Suzuki తన కొత్త ఎస్యూవీ ఫ్రాంక్స్ను మార్కెట్లో పరిచయం చేసింది. దీనిని తన నెక్సా షోరూమ్ నుంచి విక్రయిస్తోంది. అయితే ఈ కారు నెక్సా నుంచే విడుదలైన మరొక కారు మారుతి బలేనో నుంచి గట్టి పోటీని ఎదుర్కోవడం విశేషం. కొత్త Fronx కూడా బలేనో తరహాలోనే ఉంది. ఇది హ్యాచ్ బ్యాక్ కారుకు ఎస్యూవీ వెర్షన్ అని నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ రెండు కార్ల మధ్య తేడాలేంటో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్త జనరేషన్ బలేనో పెద్ద గ్రిల్, స్వెప్ట్ బ్యాక్ హెడ్ ల్యాంప్లతో మరింత అట్రాక్టివ్గా కనిపిస్తోంది. Fronx SUV front facing చాలా సన్నగా ఉండే డిఆర్ఎల్ హెడ్ ల్యాంప్లతో పాటు మందపాటి క్రోమ్ స్ట్రిప్, పెద్ద గ్రిల్తో గ్రాండ్ విటారాతో సమానంగా కనిపిస్తోంది. Fronx డిజైన్ విషయానికి వస్తే వాలుగా ఉన్న బ్యాక్, కనెక్ట్ చేసిన ఎల్ఈడీ టైల్ ల్యాంపులు ఇతర కార్ల నుంచి దీనిని ప్రత్యేకంగా కనిపించేలా చేస్తున్నాయి. ఈ కారు డిజైన్ స్టైలింగ్ కూపే ఎస్యూవీ లాగా తయారు చేసింది. Fronx కారు బలేనో కంటే పొడవుగా, వెడల్పుగా ఉంది. కానీ ఒకే వీల్ బేస్ మాత్రం రెండింటికి ఒకేలా ఉంది. కొత్త Fronx, Baleno ఇంటీరియర్లు దాదాపు ఒకేలా ఉన్నాయి. అయితే Fronx layout మాటే సిల్వర్ యాక్సెంట్లతో కొత్త పెయింట్ స్కీమ్తో కొద్దిగా భిన్నంగా ఉంటుంది. బలెనో టోటల్ బ్లాక్ లుక్తో పోలిస్తే లోపలి ఫ్రంట్లు ఎరుపు, నలుపు థీమ్ను కలిగి ఉన్నాయి. రెండు కార్లు head up display, 9 inches touch screen, connect చేసిన కార్టెక్, 360 degree camera, wireless ఛార్జింగ్తో పాటు అన్ని ఇతర ఫీచర్లను కలిగి ఉంటుంది. Baleno, Fronx 1.2 litre petrol AMT, manual gear బాక్స్ని పొందుతాయి. కానీ ఫ్రాంక్స్లో 1.0 litre turbo petrol engine మరొక ఆప్షన్ కూడా అందుబాటులో ఉంది. ఈ ఇంజిన్తో 5 speed manual, 6 speed automatic ఆప్షన్స్తో వస్తోంది. మారుతి బలెనో ఎక్స్ షోరూమ్ ధర 6.5 లక్షల నుంచి 9.7 లక్షల వరకు ఉంటుంది. కాగా Fronx ధర 7 లక్షల నుంచి 10 లక్షల వరకు ఉంటుంది. దీన్ని బట్టి చూస్తే Fronx car కొనుగోలు చేయడం మరింత బెస్ట్ ఆప్షన్గా చెప్పొచ్చు. ఫీచర్స్ కంటే ధరను మాత్రమే పరిగణలోకి తీసుకుంటే మాత్రం బలెనో ఒక బెస్ట్ ఆప్షన్ అవుతోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.